ఏదైనా అనుకున్నది సాధించాలంటే ధ్యానం చేయండి అని చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు భూమి మీద. I think three or four days ago ఒక పర్సన్ కూడా ఇట్లాంటి కోర్స్లో జాయిన్ అయ్యాడు. బట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో ఏది మేనిఫెస్ట్ కాలేదు. సో ఈవెన్ దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తున్నారంటే మెడిటేషన్ ఫర్ మేనిఫెస్టేషన్. దానికి కొన్ని ఇంట్రెస్టింగ్ లాస్ జోడిస్తున్నారు, law of attraction ఇట్లాంటివి. సో వీటి గురించి కొంత విశ్లేషణ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, whether it is right or wrong. So మొదటి ప్రశ్న ఏంటంటే, నువ్వు అనుకున్నది సాధించాలంటే ధ్యానం చేయాలి, కరెక్టే. ధ్యానానికి అనుకున్నది సాధించడానికి ఏమైనా సంబంధం ఉందా? అనవసరంగా ఈ పదాన్ని జస్ట్ జోడిస్తున్నారా? Are they comparing oranges with apples? So ఇప్పుడు ఈ భూమి మీద ఎందరెందరో ఎన్నెన్నో సాధించారు, ఎన్నో అద్భుతాలు చేశారు. ఫోన్ కనుక్కున్న వాళ్ళు ఉన్నారు, టీవీ కనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అంతవరకు ఎప్పుడూ లేని వాటిని ఊహించి వాటికి ఒక స్ట్రక్చర్ ఇచ్చి దాని గురించి ఆలోచించి అక్కడి నుంచి దాన్ని మేనిఫెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ధ్యానం అనే పదం కూడా తెలుసు అని చెప్పడానికి ఆధారాలు ఏమి లేవు. Probably they are all westerners. ఇప్పుడు గ్రహం బెల్ టెలిఫోన్ కనుక్కున్నాడు, అతను మెడిటేషన్ చేశాడా? సో మన వాళ్ళు చాలామంది ఆల్రెడీ ఉన్న వాటిని జీవితంలో తెచ్చుకోవడానికి ఈ పదాన్ని జోడిస్తున్నారు. And what they are seeking are very superficial. ఇప్పుడు ఈ భూమి మీద ఎన్నెన్నో విజయాలు సాధించిన వాళ్ళు ఎలా పనిచేశారు, వాళ్ళకి అటువంటి శక్తి ఎట్లా వచ్చింది అనేది ఒకసారి మనం కనుక తొంగి చూస్తే, వాళ్ళు ఏ పనులు చేస్తున్నా, కుటుంబ వ్యవహారాల్లో ఉన్నా, ఫ్రెండ్స్తో ఉన్నా, ఎక్కడన్నా ట్రావెల్ చేస్తున్నా, they kept on thinking about it. ఒకటి ఆలోచించిన దాన్ని వెంటనే ఆచరణలో పెట్టడం. ఈ ఆలోచించిన దాన్ని ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టడం, అది మేనిఫెస్ట్ అవ్వడానికి కావాల్సిన మెటీరియల్స్ కోసం సెర్చ్ చేయడం, దానికి కావాల్సిన నాలెడ్జ్ కోసం సెర్చ్ చేయడం, దానికి ఒక షేప్ తీసుకురావడం, మళ్ళీ దాని ఫంక్షనాలిటీని ఫంక్షనాలిటీస్ని కనుక్కోవడం, అది ఎలా ఉందో క్రాస్ చెక్ చేసుకోవడం, దాంట్లో ఏమన్నా లూప్ హోల్స్ కానీ ఏమన్నా ఉంటే మళ్ళీ తిరిగి దాని గురించి ఆలోచించడం. అట్లా ఆలోచన, విశ్లేషణ, ఆచరణ, ఆలోచన, విచారణ, విశ్లేషణ, ఆచరణ, ఇట్లా ఫైనల్గా ఒక తన జీవితంలో the best అనుకున్న ఒకనొక ఫోన్ బయటకు వచ్చింది గ్రహం బెల్ ద్వారా. బట్ గ్రహం బెల్ కనుక ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న ఫోన్ చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. ఎందుకు? అతను ఏదైతే ఒక స్ట్రక్చర్ ఇచ్చాడో దానికి ఎంతో ఉన్నతమైన, ఎంతో ఉత్తమమైనటువంటి ఒక ప్రొడక్ట్ ఇప్పుడు మనకు మార్కెట్లో ఉంది. So can you manifest through meditation? లేదా మెడిటేషన్ అనేది నువ్వు చేసిన సంకల్పాలని నీ జీవితంలోకి తీసుకువస్తాయా అని ఒక చిన్న కాంటెక్స్ట్. సో రీసెంట్గా ఎక్కడ ఒక వీడియో చూస్తున్నాను. నేను బైక్ నా లైఫ్లోకి రావాలని అనుకున్నాను, దాని గురించి ప్రతిరోజు మెడిటేషన్ చేశాను, ప్రతిరోజు బైక్ మీద ఎక్కడెక్కడ తిరగాలని ఒక ఊహించుకున్నాను. ఆ తర్వాత అనుకోకుండా నేను ఏదో వర్క్ చేస్తే నాకు డబ్బు వచ్చింది, తద్వారా నేను బైక్ కొన్నాను. ఇప్పుడు ఇట్లా ఊహించే వాళ్ళు కొన్ని విషయాలు మర్చిపోతున్నారు. సరే, you are keep on thinking, you are keep on focusing on one thing which you decide, fine. కానీ నీకు పరిధిలో లేని దాని గురించి నువ్వు ఎప్పుడన్నా ఆలోచిస్తావా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు ఉన్న చోటు నుంచి ఆలోచించు, నేను అంబానీ కంటే రిచెస్ట్ కావాలని, అవుతావా? ఎంత తీవ్రంగా ఆలోచించు. ఫిజికల్ రియాలిటీలో ఏ మేనిఫెస్టేషన్స్ పనికిరావు, అది very clear. So whatever the manifestations manifestations అవన్నీ సైకలాజికల్ రెల్మ్కి సంబంధించినవి హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ఇసుమంతైనా ఇప్పుడు నీ ఫేస్ ఉంది, నువ్వు ఎంత అనుకున్నా సీనియర్ ఎన్టీఆర్ ఫేస్లా కాదు, లేకపోతే బ్రాడ్ పిట్ ఫేస్లా కాదు. అది ఎంత ఒక అమ్మాయి ఎంత మేకప్ వేసుకున్నా ఐశ్వర్యరాయ్ కాదు. అలాగే ఐశ్వర్యరాయ్ ఎంత ట్రై చేసినా ఒక కామన్ అమ్మాయిని కాదు. ఎవరి ఫీచర్స్ వాళ్ళవి. అది ఆల్రెడీ మేనిఫెస్ట్ అయ్యింది. ఆ మేనిఫెస్ట్ అయ్యింది నిరంతరం మారుతూ ఉంది. అది నీ చేతిలో లేదు, నీ పరిధిలో లేదు. నీ ఏజ్ ఫర్ ఎగ్జాంపుల్, ఎవరన్నా మెడిటేషన్ ఫర్ మేనిఫెస్టేషన్స్ అన్న చోట ఫిజికల్ రియాలిటీని జోడించి ఏదైనా చేయమని చెప్పండి చూద్దాం. అంటే రోజు రోజుకి నేను ఏజ్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఎంత అనుకున్నా నువ్వు అనుకునే లోపు ఒక గంట ఏజ్ పెరుగుతుంది. సో ఈ మేనిఫెస్టేషన్స్ అండ్ ఈ మెడిటేషన్స్ అన్నీ మనసుకు సంబంధించినవి అని మొదట గుర్తుపెట్టుకుందాం. It's not meant for physical reality. So ఇప్పుడు law of attraction అనే దాన్ని జోడిస్తున్నారనమాట. అంటే నువ్వు you have to attract that energies, తద్వారా నువ్వు నిరంతరం మెడిటేషన్ చేస్తే, నిరంతరం మననం చేస్తూ ఉంటే, చింతనం చేస్తుంటే అది నీ జీవితంలోకి వస్తుందని చెప్పి ఒక కాంటెక్స్ట్ కూడా ఉంది. ఇట్లాంటి వాళ్ళు మీకు ఎవరైనా తారసపడ్డారా? నాకు తెలిసిన కొందరు ఉన్నారు, పేరు చెప్పను. They really lost money. అంటే డబ్బు కోసం ఒక మెడిటేషన్ కోర్సులో జాయిన్ అయ్యి దానికోసం ఏమేమో చేసి డబ్బు వచ్చిందో రాలేదో తెలియదు కానీ కొంత డబ్బు అయితే కోల్పోయారు. సో ఈ లా law of attraction అనేది మూడు విషయాల మీద ఆధారపడి ఉంటుందని మనకి డాక్యుమెంటేషన్ చెప్తుంది. ఒకటి అట్రాక్టింగ్, రెండోది క్రియేటింగ్, మూడోది అలోయింగ్.
సో ఇప్పుడు నువ్వు ఏదైనా అనుకుంటే అది నీ లైఫ్లో జరగడానికి లేదా మేనిఫెస్ట్ అవ్వడానికి కావలసిన వనరులని నీ వైపు అట్రాక్ట్ చేయాలి. ఆ తర్వాత దాన్ని క్రియేట్ చేయాలి. తర్వాత ఆ క్రియేట్ అయిన దాన్ని మళ్ళీ ఫర్దర్గా డెవలప్ అవ్వడానికి నువ్వు అలో చేయాలి. సో ఇది తెలిసిందే. కాకపోతే మనం సంకల్పాలు చేసినా లేకపోతే మనం అనుకున్న వాటి కోసం మెడిటేషన్ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనం ధ్యానం అనొచ్చా అన్నది నా యొక్క ఫండమెంటల్ క్వశ్చన్. దాంట్లోకి వెళ్ళే ముందు లేదా దాని గురించి వ్యాఖ్య చేసే ముందు ఒకే ఒక్క స్టేట్మెంట్ చెప్తా, దీని గురించి మీరు ఆలోచించండి. ధ్యానం నిర్విషయం అంతే. నీ మనసులో విషయం ఉందా, it is not meditation. నీ మనసులో ఏ మంత్రము కానీ వస్తువు కానీ లక్ష్యము కానీ ఏమీ లేదు. మరి ఏమీ లేనప్పుడు చేయడం దేనికోసం అనే ఒక ప్రశ్న వస్తుంది. అదొక పారాడాక్స్. అది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే. సో ఎవరెవరైతే మేనిఫెస్టేషన్స్ కోసం సాధనలు చేస్తున్నారో మరి అవన్నీ మేనిఫెస్ట్ అవుతాయంటే hundred percent no or maybe. So just అనుకోవడం వల్ల ఇక్కడ ఏమీ జరగవు. సో ఏదనుకుంటున్నావో అది నీ పరిధిలో. ఈ పరిధి అనే పదాన్ని అర్థం చేసుకోవాలంటే నీ ఆర్థిక పరిధి, నీ మానసిక శక్తి క్షేత్రం, నీ పొటెన్షియల్, తర్వాత నీ ఫిజికల్ రియాలిటీ, నువ్వు పుట్టిన ఎరా, ఇవన్నీ కలిస్తేనే ఒకటి మేనిఫెస్ట్ అవుతుంది. సో ఏవి లేకుండా మేనిఫెస్ట్ అయ్యేది రియల్ మెడిటేషన్. అంటే నువ్వు ఈ జనరేషన్లో కావచ్చు, ఏ జనరేషన్లో పుట్టొచ్చు, సోక్రటీస్ ఉన్న జనరేషన్లో పుట్టొచ్చు, కృష్ణ ఉన్న జనరేషన్లో పుట్టొచ్చు, జీసస్ ఉన్న జనరేషన్లో పుట్టొచ్చు. మెడిటేషన్ అనేది మేనిఫె మెడిటేషన్ ద్వారా మేనిఫెస్టేషన్ కాదు, మెడిటేషన్ అనేది మేనిఫెస్ట్ అవుతుంది. Because it is ever contemporary, నిర్విషయం కాబట్టి. అట్లా కాకుండా మిగతా మనిషి కోరుకునే కోరికలన్నీ మేనిఫెస్ట్ కావాలంటే ఫస్ట్ అది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను బైక్ నా జీవితంలోకి రావాలని ధ్యానం చేస్తున్నాను, లేకపోతే బంగారం నా జీవితంలోకి రావాలని ధ్యానం చేస్తున్నాను, లేకపోతే ఒక ఇవన్నీ ఉన్నాయి ఆల్రెడీ బయట మేనిఫెస్ట్ అయి ఉన్నాయి. You are not creating the bike, you are only creating the situation to invite the bike into your life, అంతే కదా. సో ఒకసారి ఆలోచించండి, ఏవి మన పరిధిలో ఉంటాయో అవే మేనిఫెస్ట్ అవుతాయి.
తద్వారా జస్ట్ శుద్ధంగా సిన్సియర్గా దానివైపు పనిచేస్తూ దాని గురించి ఆలోచిస్తూ, ఆలోచించిన దాన్ని ఒక పేపర్ మీద పెట్టి దానికి ఒక స్ట్రక్చర్ ఇచ్చి దాన్ని ఆచరించి, ఆ తర్వాత దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే తిరిగి రెక్టిఫై చేసుకొని, తిరిగి ఆలోచించి, తిరిగి విశ్లేషణ చేసి, తిరిగి రాసుకొని, తిరిగి ఆచరించి, అట్లా మనం అనుకున్నది మేనిఫెస్ట్ అవుతుంది. సో ఎగ్జిస్టెన్స్లో లేనిది, ప్రపంచంలో ఇప్పుడు అందుబాటులో లేనిది నువ్వు ఊహించిన మేనిఫెస్ట్ కాదు. ప్రపంచంలో ఉంది, కానీ అది నీ పరిధిలో లేకపోతే, నీ యొక్క మానసిక శక్తి దానికి కంపాటబుల్ కాకపోతే, దానికి తగ్గ ఆర్థిక పరిపుష్టి నీ దగ్గర లేకపోతే అది మేనిఫెస్ట్ కాదు. ఇప్పుడు ఎంతోమంది సినిమా దర్శకులు అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు అవుతున్నారా? ఎందుకంటే ఆ సినిమా దర్శకత్వం చేయడం అనేది ఒక ఎక్స్టెంట్ వరకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ నీ దగ్గర ఉంది. Now you have to bring this law of attraction, అంటే you have to attract producer towards you. Then అంటే డబ్బు నీ దగ్గర లేదు కాబట్టి ఇదంతా సరే, డబ్బు నీ దగ్గర ఉండి, సినిమా స్టూడియో నీ దగ్గరే ఉండి, ఆ తర్వాత సినిమా కెమెరాలు నీ దగ్గర ఉన్నప్పుడు ప్రాబబ్లీ నీకు ఆసక్తి ఉండకపోవచ్చు. For example Suresh productions, Victory Venkatesh కావచ్చు, సురేష్ కావచ్చు, రాణా కావచ్చు, వాళ్ళ దగ్గర స్టూడియో ఉంది, కెమెరా ఉంది, పైసలు ఉన్నాయి, ఆ తర్వాత యాక్టర్స్ ఉన్నారు, కాంటాక్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. But they are not making movies, they are not directing movies. ఎందుకు? ఎప్పుడైతే అంతా మేనిఫెస్ట్ అయిందో you lose interest. ఎప్పుడైతే అసలు ఏది లేదో అప్పుడు నీకు నీ పరిధిలో ఏది లేదన్నప్పుడు ఒక నిర్లిప్తత ఉంటుంది. అట్లా కాకుండా కొంత ఉండి ఒక ఫైవ్ పర్సెంట్ నీ దగ్గర ఉండి మిగతా నీ దగ్గర లేనప్పుడు ఈ మేనిఫెస్టేషన్స్ లేకపోతే ఈ కోరికలు ఇవన్నీ బయలుదేరేది. సో ఉన్నదాన్ని అనుభవించడం, ఉన్నదాన్ని యథావిధిగా అనుభవించడం, ఏది నీ దగ్గర ఉందో దాన్ని చూసి దాన్ని మొదట పరిపూర్ణంగా వాడుకోగలిగితే నీ జీవితంలో ఊహించిన ఊహించనివన్నీ నీ జీవితంలోకి వస్తాయి. అవన్నీ వాటంతటవే వచ్చాయి కాబట్టి నువ్వు క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లైఫ్ అంటే జస్ట్ సాధించడానికో, వందల మందితో నువ్వు గుర్తింపబడ్డానికో, లేకపోతే పేరు సంపాదించడానికో, ఒక అవార్డు కోసమో లేదు. You are just here to be happy, blissful. You are just here to eat. తినడానికి, కాస్త మంచిగా పడుకోవడానికి మాత్రమే జీవితం ఉంది. జీవితం అంతవరకే, దాని పరిధి అనంతము మరియు సూక్ష్మం కూడా. తర్వాత మెడిటేషన్ అనేది సనాతనము, అట్లాగే అత్యంత ఆధునికము కూడా, వెరీ కాంటెంపరీ. సో అనవసరంగా ఈ ధ్యానం అనే దాన్ని ప్రతి దానికి జోడించే వాళ్ళతో బివేర్గా ఉండండి. ధ్యానం జస్ట్ నిర్విషయం. ధ్యానం అంటే you are just nobody. That nobodyness is meditation. లక్ష్యముందా ధ్యానం ఉండదు. గమ్యం లేకపోతే సాధించాల్సిన ఇవన్నీ ఉన్నప్పుడు ధ్యానం ఉండదు.
సో అవన్నీ వేరే. ఈ ప్రపంచంలో నువ్వు ఐడెంటిటీ కోసం లేకపోతే నీ యొక్క జీవితాన్ని కాస్త సులభతరం చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలన్నిటికీ ధ్యానం అని మనం జోడించాల్సిన అవసరం లేదు. కృష్ణమూర్తి ఒక మాట అంటాడు, సో ఏ నాలెడ్జ్ అయితే మనిషి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి వాడుతున్నాడో ఆ నాలెడ్జ్ అంతా పాస్ట్కి సంబంధించింది. How the knowledge which belongs to the past will create the truth, will create the present అని అడుగుతాడు అనమాట. Real valid question. నిరంతర వర్తమానం జీవితం అంతే. నిర్విషయం అంటే వర్తమానం. నీ మనసులో విషయం ఉందా, అది ఖచ్చితంగా ప్రొజెక్టెడ్ ఐడియాని. సో ఏ ప్రొజెక్టెడ్ ఐడియా నీ మనసులో ఉన్నా, అట్లాంటి ప్రొజెక్టెడ్ ఐడియాస్ ఎన్ని నీ మనసులో ఉన్నా నువ్వు ఈ క్షణాన్ని అనుభవించే సామర్థ్యాన్ని కోల్పోతావు అనేది ఒక అబ్జర్వేషన్. ఆలోచించండి. ఎవరి జీవితం వారిదే, ఎవరి ఆలోచనలు వాళ్ళవే, ఎవరి ఆశయాలు, ఎవరి లక్ష్యాలు, ఎవరి గమ్యాలు వారివే. ఎంతమంది చెప్పినా, ఎంత బాగా చెప్పినా ప్రతి ఒక్క మనిషి ఆ మనిషి మనసులో ఒక పురుగు ఉంటుంది, తొలుస్తూనే ఉంటుంది. ఆ పురుగు ప్రశాంతంగా మారే వరకు మనిషి చేసే అన్వేషణ అనేది కొనసాగుతూనే ఉంటుంది. చివరిగా ఒక్క మాట ఏమిటంటే, ఏదైనా నీ జీవితంలో మేనిఫెస్ట్ కావాలంటే ఆ పరిధి నువ్వు గుర్తిస్తే మేనిఫెస్ట్ అవుతుంది. నేను నీళ్లు తాగాలనుకుంటున్నా, దీనికి మేనిఫెస్టేషన్ ధ్యానం అవసరమా? తాగాలని ఆలోచన వచ్చింది, పక్కనే కుండ ఉంది, వెళ్ళావు, నీళ్లు తాగావు, అయిపోయింది. బెంజ్ కారు కొనాలనుకుంటున్నా, అది నీ పరిధిలో లేదు కాబట్టి then you have to do everything. పరిధిలో ఉన్నవాడు వెళ్ళి బెంజ్ కారు కొంటాడు. నేను నీళ్ళు ఎట్లా తాగాను, వాడు బెంజ్ కారు ఎట్లా కొంటాడు, ఒక సూపర్ స్టార్. అది ఒక కామన్ మ్యాన్ ఆలోచించాలి, ప్రణాళికలు వేసుకోవాలి, డబ్బు గురించి ఏదేదో ఏదేదో చేయాలి. ఫైనల్గా సెకండ్ హ్యాండ్ మారుతి కారు కొంటాడు అంతే, రీసర్వీస్ వైజ్.